పశ్చిమ బెంగాల్లో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అరెస్టైన నిందితుడు సంజయ్ రాయ్కు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించేందుకు కోల్కతా హైకోర్టు అనుమతించింది. ఈ మేరకు సీబీఐ వర్గాలు వెల్లడించాయి. మంగళవారం నిందితుడికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించనున్నట్లు తెలిసింది. మరోవైపు అత్యాచార ఘటన జరిగిన సమయంలో వైద్య కళాశాలకు ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్పై సీబీఐ వరుసగా నాలుగో రోజు ప్రశ్నల వర్షం కురిపించింది. కోల్కతాలో ఆర్జీకార్ వైద్య కళాశాల విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డ నిందితుడికి లై డిటెక్టర్ పరీక్షను నిర్వహించనున్నారు. ఈ మేరకు దర్యాప్తు అధికారులకు కోల్కతా హైకోర్టు అనుమతించింది. మంగళవారం నిందితుడికి దర్యాప్తు అధికారులు లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించే అవకాశముందని తెలిసింది. అటు ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ను సీబీఐ వరుసగా నాలుగో రోజు విచారించింది. ఆయనపై సీబీఐ ప్రశ్నల వర్షం కురిపించింది. ఆసుపత్రిలో చోటు చేసుకున్న మరణాన్ని తొలుత ఆత్మహత్యగా ప్రకటించాల్సినంత తొందరేమొచ్చిందని ప్రశ్నించింది. ఎవరి సలహా మేరకు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు, అందులో వాస్తవాలను ఎందుకు ప్రస్తావించలేదని అడిగింది. క్రైమ్ సీన్ లో సాక్ష్యాలను తారుమారు చేయడం నేరమని తెలిసినా విచారణ పూర్తయ్యే వరకు ఎందుకు భద్రంగా ఉంచలేదని ప్రశ్నించింది. మృతురాలి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంలో గంటల పాటు ఆలస్యం ఎందుకు జరిగింది, వారికి మృతదేహాన్ని చూపించడంలో ఎందుకు ఆలస్యం చేశారని అడిగింది. ఘటన జరగ్గానే ఎందుకు రాజీనామా చేయలేదని, అందుకు గల కారణం ఏంటని సీబీఐ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను ప్రశ్నించింది. ఘటన గురించి తెలియగానే ఎలాంటి చర్యలు చేపట్టారు, మృతదేహం దొరికిన సెమినార్ హాల్ పక్కన ఉన్న గదులకు అప్పటికప్పుడు మరమ్మతులు చేయాల్సిన అవసరమేమొచ్చిందని అడిగింది. గత మూడు రోజులుగా సీబీఐ మాజీ ప్రిన్సిపల్ను ఈ ప్రశ్నలు అడిగినట్లు జాతీయ మీడియా పేర్కొంది. అయితే వాటికి ఆయన సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తోంది. అలాగే సీబీఐ ఆయన కాల్ రికార్డులను పరిశీలిస్తోంది. ఘటనకు ముందు తర్వాత ఎవరెవరితో మాట్లాడారో ఆరా తీస్తోంది. మరోవైపు తమ కుమార్తె డైరీలో ఓ పేజీ చిరిగి ఉందని బాధితురాలి తండ్రి చెప్పారు. తమ కుమార్తె బ్యాగులో ఎప్పుడూ పర్సనల్ డైరీ ఉంటుందని, దాన్ని తాము ఎప్పుడూ చదవలేదని అన్నారు. హాస్పిటల్ కు వచ్చాక తను రోజు తమతో అన్ని విషయాలు పంచుకునేదని తెలిపారు. ఘటన తర్వాత తన డైరీని చూస్తే అందులో ఓ పేజీ కొంత చిరిగి ఉందని, దానికి సంబంధించిన ఫోటో తన వద్ద ఉందని బాధితురాలి తండ్రి ఓ జాతీయ మీడియాకు వెల్లడించారు. అందులో ఏముందనే విషయాన్ని బయటపెట్టేందుకు ఆయన నిరాకరించారు. ఆ విషయాలను బహిరంగంగా చర్చించొద్దని సీబీఐ తమకు సూచించిందని తెలిపారు. వైద్యురాలి అత్యాచార ఘటనపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ఇద్దరు సీనియర్ డాక్టర్లు పోలీసుల విచారణకు హాజరయ్యారు. కోల్కతాలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో వారిని విచారించారు. విచారణకు హాజరయ్యేందుకు ఇద్దరు సీనియర్ డాక్టర్లు ఆర్జీకార్ వైద్య కళాశాల నుంచి ర్యాలీగా బయలుదేరగా మార్గ మధ్యలో వారిని పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం వారిని తమ వాహనాల్లో పోలీస్ హెడ్ క్వార్టర్స్ కు తరలించారు. బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి వ్యతిరేకంగా హింసను ప్రేరేపించేలా ఓ విద్యార్థి సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు.
టీఎంసీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. మృతి చెందిన జూనియర్ వైద్యురాలు గుర్తింపు తెలిసేలా ఆ విద్యార్థి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని పోలీసులు చెప్పారు.